అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. శస్త్రచికిత్స ఆపరేషన్ అంటే చాలామందికి భయం ఉంటుంది. కోసేస్తారు, స్కార్ పడిపోతుంది ఎంతో అనేసి సర్జరీ కోసం ఎవరు వెళ్ళడానికి అంతగా మొగ్గు చూపారు. అయితే ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వస్తున్నటువంటి టెక్నాలజీ శస్త్రచికిత్స లేకుండానే, ఆపరేషన్ చేయకుండానే ఆ జబ్బుని నయం చేసే చాలా అప్డేట్ అయిపోయింది. మరి ఎలా చేస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ doctor Pradyumna Reddy, Apollo Hospital interventional radiology. నమస్కారం
నమస్తే అండి.
డాక్టర్ గారు. సో అసలు ఇంటర్వెన్షనల్ రేడియాలజీ అంటే ఏంటి? How different from సాధారణ రేడియాలజీ రేడియాలజీ కన్నా ఇప్పుడు ఈ ఇంటర్వెన్షనల్ రేడియాలజీకి ఏంటి అసలు తేడా?
సో రేడియాలజీ అంటే మనము డయాగ్నోసిస్ చేస్తాము. అంటే X-ray, ultrasound, C T scan, M R I చూసి మనకి ఏమి ప్రాబ్లం ఉన్నది అనేది తెలుసుకుంటాం. దాన్ని చూసి మనము ట్రీట్మెంట్ చేసేదాన్ని ఇంటర్వెన్షనల్ రేడియాలజీ అంటాం. ఇది ఒక సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్ రేడియాలజీ పైన. సో ఈ రేడియాలజీ టెక్నిక్ టెక్నాలజీ వాడుతూ మనము ఇప్పుడు అల్ట్రాసౌండ్లో చూసుకుంటూ మనకు ఒక థైరాయిడ్లో ఒక గడ్డ ఉందనుకోండి, దాన్ని ఏ కోత లేకుండా ఏ కుట్టు లేకుండా ఒక చిన్న నీడిల్ పెట్టి లోపలున్న గడ్డని అదంతకదే కాల్చేసి కరిగిచ్చేయడం. సో సర్జరీ అనే అవాయిడ్ చేసే కొత్త ఫీల్డ్ని ఇంటర్వెన్షనల్ రేడియాలజీ అంటాం బేసిక్గా అర్థం చేసుకోండి.
ఓకే, ఇది ఇది ఎప్పటి నుంచి వచ్చింది అంటే అందుబాటులోకి?
సో లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి రేడియాలజీకి మెల్లమెల్లగా ఇవాల్వ్ అవుతానే ఉంది రేడియాలజీ ఇంటర్వెన్షనల్ రేడియాలజీలోకి. So as time passes by technology మనకి ఎక్కువ అవుతూ ఉండే వరకు కొత్త ట్రీట్మెంట్స్ అనేటివి కూడా వస్తూ ఉన్నాయి. అండ్ కొత్త ట్రీట్మెంట్స్ వస్తూ ఉండే వరకు ఈ రేడియాలజిస్ట్ ఇంటర్వెన్షనల్ రేడియాలజీ లాగా సూపర్ స్పెషాలిటీ చేసి కొత్త కొత్తగా డాక్టర్స్ వస్తున్నారు. సో
సో అంటే ఇప్పుడు ఈ ఇంటర్వెన్షనల్ రేడియాలజీలో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
ఇంటర్వెన్షనల్ రేడియాలజీకి సైడ్ ఎఫెక్ట్స్ పెద్దగా అంతగా ఏం ఉండదండి. ఎందుకు అంటే మనము కామన్గా మనం చేసే టెక్నిక్స్ అనేది అబ్లేషన్, ఎంబులైజేషన్ మేజర్గా, మిగతాయి కూడా చేస్తాము కానీ ఈ మేజర్గా ఈ అబ్లేషన్ అనే టెక్నా టెక్నాలజీ అనుకుందాము. దాంట్లో సి సింపుల్గా కెమికల్ అబ్లేషన్, థర్మల్ అబ్లేషన్ అంటాం. కెమికల్ అబ్లేషన్ అనే దాంట్లో మనం ఇథనాల్, ఆల్కహాల్ ఉంటుంది కదా, బాగా కాన్సన్ట్రేటెడ్ మెడికల్ గ్రేడ్ ఆల్కహాల్ వాడి మన థైరాయిడ్, వేరే దగ్గర ఉన్న క్యాన్సర్, క్యాన్సర్కి కారణం కాని గడ్డల్ని కూడా కాల్చేయడం అనేది జరుగుతుంది. సేమ్ థింగ్ థర్మల్ అన్నప్పుడు మన రేడియో ఫ్రీక్వెన్సీ అంటే రేడియో వేవ్స్, రేడియేషన్. ఇంకోటి మనం ఇంట్లో వాడే మైక్రోవేవ్ ఉంది, ఆ మైక్రోవేవ్ టెక్నాలజీ వాడుతూ ఈ క్యాన్సర్కి, క్యాన్సర్ కాని గడ్డలకి ట్రీట్మెంట్ అనేది చేస్తాం.
ఇంకొకటి ఏంటి అంటే ఎంబలైజేషన్.
హ్మ్.
ఎంబలైజేషన్ ప్రక్రియ ఏంటి అంటే, మనకి సపోజ్ ఒక జాయింట్ పెయిన్ ఉంది. ఇప్పుడు షోల్డర్లోనే ఫ్రోజన్ షోల్డర్ అంటాము, మోకాళ్ళ నొప్పులు వస్తాయి చాలామందికి. ఈ దాంట్లో ఈ ఏజ్ తోటి వస్తూ ఉన్నప్పుడు వాపు వస్తుంది.
హ్మ్.
వాపు వచ్చినప్పుడు అరిగిపోతాయి. అరిగిపోయినప్పుడు ఖరాబ్ అయిన రక్తనరాలు కూడా వస్తాయి, వాపుకు కారణమయ్యేవి.
Yes sir.
So అవి లోపటి నుండి, అంటే రక్తనరం లోపల నుండే బంద్ చేసే పద్ధతిని ఎంబలైజేషన్ అంటాం సింపుల్గా.
ఓకే. అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవని అంటారు, కానీ చాలామందికి అవేర్నెస్ లేదు దీని గురించి. సో జనరల్గా ట్రీట్మెంట్కి వెళ్తారు, అది కాకపోతే సర్జరీకి వెళ్తారు. ఈ రేడియాలజీ దగ్గరికి వెళ్ళడానికి ఆ, తెలియకపోవడానికి రీజన్స్ ఏంటి? అందుబాటులోకి ఎవరికి అర్థం కాకపోవడానికి?
ఇది అందుబాటులోకి లేకపోవడానికి అంటే నంబర్ ఆఫ్ డాక్టర్స్ ఉండడం కూడా చాలా తక్కువ అండి.
ఓకే.
కొత్త బ్రాంచ్, అది కాక super speciality branch, so number of doctors తక్కువ ఉన్నారు. తక్కువ ఉన్నప్పుడు డాక్టర్స్ ఎవరైనా ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళే వేరే వాళ్ళకి చెప్తారు చాలా మటుకు. లేకపోతే ఇలా డిజిటల్ మీడియాలో మాట్లాడితే ఎవరికైనా అవగాహన అనేది వస్తుంది. ఈ అవేర్నెస్ కొద్దిగా లాక్యునా అనేది ఇంటర్వెన్షనల్ రేడియాలజీకి చాలా ఉంది. అండ్ అది మనం రెక్టిఫై చేయడానికే ఇవన్నీ బేసిక్గా ప్రయత్నం.
ఎగ్జాక్ట్లీ. సో మనం జస్ట్ అవేర్నెస్ ఇస్తే అట్లీస్ట్ కొంతమందికి తెలుసు.
అట్లీస్ట్ తెలుస్తుంది. అంటే ఆప్షన్ ఉందని తెలిసినా పర్వాలేదు వాళ్ళకి.
అంటే ఖర్చుతో కూడుకున్నది అంటారా ఇది మిగిలిన వాటితో పోలిస్తే?
లేదండి, మీరు ఇప్పుడు సర్జరీ కంటే యూజువల్గా ఈ టెక్నాలజీ ఎక్కువ ఏమో కానీ ప్రొసీజర్ కాస్ట్ అనేది తక్కువ. లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్, ఇప్పుడు సర్జరీ అన్నప్పుడు కోసినప్పుడు నొప్పి ఉంటుంది, స్కార్ ఉంటుంది, చాలా ప్రాబ్లం ఉంటుంది.
స్కార్ ఉంటుంది మెయిన్.
అండ్ ఎస్పెషలీ ఇవన్నీ ఉన్నందుకు మనకి ఖర్చు కూడా దానికంటే తక్కువనే కంపారిటివ్లీ సర్జరీ కంటే. అవేర్నెస్ లేకపోయే వరకు ఇదంతా ప్రాబ్లమే, కానీ నార్మల్గా ఖర్చు అనేది అంత ఎక్స్పెన్సివ్ కాదు.
అంటే సర్జరీకి కోయడానికి అంటే ఇబ్బంది పడుతున్నారని లాప్రోస్కోపీ ఒకటి చేస్తున్నారు. ఇది అన్నీ ఒకే దానికి వస్తాయా?
కాదండి, లాప్రోస్కోపిక్ రోబోటిక్ సర్జరీ అంటే మినిమల్లీ ఇన్వేజివ్ అంటారు.
ఆ? ఆ.
ఆ లెక్కకి మేం చేసేదాన్ని మినిమల్లీ ఇన్వేజివ్ అన్నారు, మైక్రో కాకుండా మైక్రో సర్జరీ.
ఆ.
సో ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తోటే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు మనం థైరాయిడ్లో పెద్ద గడ్డ ఉంది రైట్ సైడ్లో అనుకుందాం. ఫస్ట్ అల్ట్రాసౌండ్ చేసి చూస్తాము పేషెంట్కి ఎంత పెద్దగా ఉంది. మనకి మెడలోని మన మెదడుకి వెళ్ళే రక్తనరాలు ఉంటాయి, మనం మాట్లాడే వాయిస్కి పోయే నరాలు ఉంటాయి, అదే కాకుండా మన విండ్ పైప్ కూడా ఉంటుంది.
ఉమ్.
ఈ అన్నీ అవాయిడ్ చేస్తూ అల్ట్రాసౌండ్లో చూసుకుంటూ కరెక్ట్గా ఆ నాడ్యూల్లోకి, అంటే ఆ గడ్డలోకే నీడిల్ పెట్టి కరెక్ట్గా కాల్ చేసామనుకోండి, సర్జరీ స్కార్ ఉండదు.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఒకటి నీడిలే వేసాం, సో మనకు ఒక డాట్ తప్ప మెడలో ఏది కనిపించదు.
ఉమ్. ఉమ్.
సో స్కార్ లేదు, సో కుట్టు అవసరం అనేది లేదు, మేము కోయడం అనేది అసలు చేయము.
హుహు.
అండ్ ఇది ఇంత సింపుల్గా చేసినప్పుడు అంటే కట్ చేయకుండా చేసినప్పుడు హాస్పిటల్కి అడ్మిషన్ అవసరం లేదు, సింపుల్గా డే కేర్లో చేయొచ్చు.
హ్మ్.
అండ్ పేషెంట్కి థైరాయిడ్ నాడ్యూల్ అబ్లేషన్ చేసినప్పుడు పేషెంట్ తోటి మేము కంటిన్యూస్గా మాట్లాడతాం. వాయిస్ చేంజ్ ఉందా, ఎలా ఉన్నారు, మీరు అంతా కంఫర్టబుల్గానేనా మేము కంప్లీట్ చేస్తున్నాం. మేము మాట్లాడుతూ మాట్లాడుతూ ఓ ట్వంటీ మినిట్స్లో ప్రొసీజర్ కూడా చాలామందికి అయిపోతుందండి.
హ్మ్.
అండ్ ఒక వన్ అవర్ అబ్జర్వేషన్ చేసి వాళ్ళని ఇంటికి పంపించేస్తాము.
సో దీనికి బెడ్ రెస్ట్ కూడా అవసరం లేదైతే?
అసలు అవసరం లేదు. నెక్స్ట్ డేకి మీరు నార్మల్గా వర్క్కి పోతారు చాలామంది మేము చేసే ప్రొసీజర్స్కి.
హ్మ్. హ్మ్.
ఇది థైరాయిడ్ నాడ్యూల్ ఒక ఎగ్జాంపులే, వేరే చాలా ప్రొసీజర్స్ చేస్తాము మేము.
ఓకే. సో సింపుల్గా చెప్పాలంటే ఇది ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది కాదు. అలాగే ఎక్కువ అంటే రెగ్యులర్గా వర్క్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది ఎవరికి ఎలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఈ ప్రాసెస్లో వెళ్ళినప్పుడు.
అవును,
సో కాకపోతే అవేర్నెస్ లేకపోవడం వల్ల ఎక్కువ పేషెంట్స్ దీనికి మగ్గు చూపట్లేదు అంతే.
ఎస్.
Right sir, చాలా విషయాలు అయితే ఈరోజు మీ ద్వారా తెలుసుకున్నాము. సో చూసారు కదండి, సార్ చెప్పినట్టు కొద్దిగా అవేర్నెస్ కనుక తెలిస్తే ఇన్ కేస్ థైరాయిడ్ ఇంకా సో మెనీ ఉంటాయి మనకు తెలియదు, అవన్నీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే దీనికి సంబంధించి కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను సార్తోని. నమస్తే.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.